మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువర్తమానము పదిహేను అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో కృపగల దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని ప్రభు మాట్లాడుతున్నాడు. చూడండి, అయితే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మీకు ఏది ఇష్టమో అది అడగండి, మీకు అనుగ్రహించబడుతుంది అంటున్నాడు. ఎప్పుడంటే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఒకసారి సొలొమోను గిబియోనులో దేవుని సన్నిధిలో బలులు అర్పించి బలులు అర్పించిన తర్వాత మరి కృపగల దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. సొలొమోన్, నీకేది ఇష్టమో అడుగు, నీకు నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. నీకేది ఇష్టమో అడుగు, నేను నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ప్రియదేవుడ, సొలొమోను దేవుని యొక్క సన్నిధిలో ఉండి, అయ్యా నేను బాలుణ్ణి, మరి ఈ రాజ్యాన్ని పరిపాలించే శక్తి సామర్థ్యాలు కానీ మరి అటువంటి ప్రజలు విస్తరించారు, అటువంటి జ్ఞానం కానీ నాకు లేదు, కనుక నాకు వివేకం గల హృదయమును దయచేయమంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, చక్కగా కోరుకుంటున్నాడు, వివేకం గల హృదయాన్ని దయచేయి, ఈ రాజ్యాన్ని చక్కగా పరిపాలించి ప్రజలకు చక్కగా న్యాయం తీర్చగల అవివేకాన్ని, ఆ జ్ఞానాన్ని ప్రభువా సమస్త నీ యొద్దనే అయ్యా, అవి నాకు దయచేయమంటున్నాడు. చూడండి, ప్రభు ఆ మాటకి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రు పాన్ ప్రాణమునైన నువ్వు అడగలేదు, కానీ మరి న్యాయం తీర్చుటకు వివేకగల హృదయమును అనుగ్రహించుతూ అంటున్నావు. కనుక వాటితో పాటు ఐశ్వర్యమును, జ్ఞానమును, ఘనతను నీకు కలుగు చేస్తానని కృపగల దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఎప్పుడైతే కృపగల దేవుడు తనకి జ్ఞానమును, ఐశ్వర్యమును, ఘనతను ప్రభు అనుగ్రహించాడో, సొలొమోను కాలంలో ఆ రాజ్యము యుద్ధాలు లేవండి, పోరాటాలు లేవు, సమాధానం కలిగి పరిపాలన జరిగింది. కారణం ఏంటంటే దేవుడి యొక్క జ్ఞానమును అడిగాడు, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టాడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ప్రభువు నువ్వేం అడుగుతున్నావో ఒకసారి ఆలోచించు. సొలొమోను అంటున్నాడు, అయ్యా వివేకం గల హృదయాన్ని నాకు దయచేయ, ఏది మంచో ఏది చెడో, ఏది న్యాయమో ఏది అన్యాయమో నడుచుకోగల జ్ఞానాన్ని, జీవించగల జ్ఞానాన్ని దయచేయమని ప్రభుని అడుగుతున్నాను. నీ జ్ఞానముతో నువ్వు నింపబడగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒక మెలకువగల ఆత్మ కలిగి నిన్ను వెంబడిస్తున్న శత్రువుని నువ్వు వెళ్ళే ప్రతి మార్గములో ఒక ఉన్నత స్థానాన్ని పెంచుకుంటావు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, ప్రభు సన్నిధిలో నీ జ్ఞానం కావాలయ్యా, నీ కృప కావాలా ప్రభు అని దేవుని యొక్క జ్ఞానమును అడగలిగితే ఆ జ్ఞానము నిన్ను ఐశ్వర్యాన్ని, ఘనతను తీసుకురావటమే కాకుండా నిన్ను ఒక ఉన్నత స్థానం నిలబెడుతుంది. రెండోదిగా ప్రియ దేవుడి బిడ్డ, చూడండి, మనం గమనించినప్పుడు అపోస్తులు ఆ దినము దేవుని యొక్క ఆత్మను అడిగారు. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ నాకు కావాలి. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టారు. దేవుని యొక్క ఆత్మతో వారు నింపబడ్డారు. వారి యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి అన్ని భాషలు మాట్లాడుతూ దేవుని యొక్క సువార్త పరిచర్య చేస్తూ అనేక మంది అక్కడ చూస్తున్న ప్రజలు, వీళ్ళు చదువులేని పామరులు కదా, వీళ్ళకి ఇంత జ్ఞానం ఎక్కడొచ్చింది, ఇంత వివేకం ఎక్కడొచ్చింది? ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో నువ్వు అడగాల్సింది ఏంటంటే దేవుని యొక్క అభిషేకాన్ని అడుగు. దేవుని యొక్క ఆత్మ నిన్ను మంచి మార్గం నడిపిస్తుంది. దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్న ప్రతి పాపాన్ని కాల్చి ఒక పవిత్రమైన జీవితాన్ని జీవించుటకు, ఒక మంచి మార్గంలో నడువుటకు ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. వారు దేవుని యొక్క ఆత్మ కొరకు కనిపెట్టారు.
ప్రియ దేవుడి బిడ్డ, దేవుని యొక్క ఆత్మతో నింపబడి వారి జీవితంలో వారు ఒక్కసారి ప్రకటించి వేల మంది ప్రజలు రక్షణ పొందారు. అనేక జ్ఞానం కలిగిన వారు, ఉన్నత స్థానం కలిగిన వారు అపోస్తుల యొక్క పాదాల దగ్గరికి వచ్చారు. ప్రభు కొరకు సాక్షి నిలబడ్డారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువును వేడుగుతున్నారు. దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ అద్భుత కార్యాలు ఉంటాయి, అక్కడ ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, అక్కడ మహిమ కార్యాలు జరుగుతాయి. ఆ మహిమతో నింపబడి శక్తికి మించిన కార్యాలు నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు. అద్భుత కనుక ప్రియదేవుడి బిడ్డ, సొలొమోను దేవుడి యొక్క జ్ఞానాన్ని అడిగాడు. తన రాజ్యము సమాధానం కలిగి, నెమ్మది కలిగి, ఎటువంటి యుద్ధాలు పోరాటాలు లేకుండా సాగించాయి. అపోస్తుల యొక్క జీవితంలో దేవుని యొక్క ఆత్మను అడిగి ఆత్మ పొందుకున్న తర్వాత వారి జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో జీవితం కొనసాగిన ఆత్మ వారికి నెమ్మది సమాధానం దయచేసి వారి యొక్క నడవలసిన మార్గం నడిపించింది. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని అడుగు, దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడు. నీ జీవితంలో ఏ పోరాటాలు ఉన్నాయో, ఏ సమస్యలతో ముందుకెళ్ళలేకపోతున్నావో, ఏది నీ జీవితంలో అది ఆటంకం ఉందో, పరిశుద్ధాత్ముడు దేవుడు నిన్ను నడవలసిన నడపు తోవలను నడిపించి నీకు కావాల్సిన సమస్తాన్ని సమకూర్చి మంచి జ్ఞానాన్ని ప్రభు దయచేసి ఒక ఉన్నత స్థానంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన.